idtv మన ఉనికి మన వాణి.
ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో తెలంగాణలో ఉన్నటువంటి సుమారు నూట ఇరవై కులాలకు సంబంధించినటువంటి బీసీ కులాలు ఏకదాటిపై ఒకే గొడుగు కిందికి రావడం జరిగింది. అది సంతోష సంతోషించాల్సినటువంటి అవసరం. ముఖ్యంగా మన భారత రాజ్యాంగం మొదలైనప్పటి నుంచి అటు అటు ఎస్సీ ఎస్టీలతో పాటు ఇటు బీసీలకు కూడా రాజ్యాంగ పరంగా రిజర్వేషన్లు మరి కావాలని చెప్పేసి గతంలో ఎన్నోసార్లు ఉద్యమాలు చేయడం జరిగింది, ఎన్నోసార్లు అడగడం జరిగింది. అయినప్పటికీ కూడా జనాభాలో అరవై రెండు శాతం ఉన్నటువంటి బీసీలకు గతంలో ఇరవై ఆరు శాతం ఇవ్వడం జరిగింది. ఇరవై ఆరు శాతం కాదు, మేమెంతో మాకంత అన్నటువంటి శ్లోకంతో ఈరోజు నలభై రెండు పర్సెంట్కు మరి కావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం నలభై రెండు పర్సెంట్ మీద ఎలక్షన్లకు పోవడం జరిగింది. మరి మంచైనా చెడైనా మంచి ఆలోచనతోట దురు దురుద్దేశంతో మరి ఎలక్షన్లకు పోవడం జరిగింది. ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చినాకనే మరి గ్రామాల్లో కానీ మండలాల్లో కానీ ఈ యొక్క ఎలక్షన్లకు పోవాలని చెప్పేసి మేము గట్టి గట్టిగా ఈ బీసీ ఐక్యవేదిక ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము కందిరీగ తెట్ట లాంటి మమ్మల్ని మెదలొద్దు, మేమందరం కూడా కుల వృత్తులలో ఉండి సంపద సృష్టించే కులాలలో మేమందరం ఉన్నాం. మమ్మల్ని మేము ఈరోజు అడుక్కునే స్థాయికి దిగజార్చినటువంటి ఈ పార్టీలకు అందరూ కూడా భవిష్యత్తులో బుద్ధి చెప్పేటువంటి రోజు వస్తుంది. కాబట్టి మీరు మాకు సంబంధించినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు పరిచే విధంగా మరి మీరు అందరూ కూడా కృషి చేయాలి. అంతేకాదు, మేము కూడా గతంలో ఉన్నటువంటి ఈడబ్ల్యూసీ కోట కింద ఐదు పర్సెంట్ ఉన్నటువంటి వర్గాలకు పది పర్సెంట్ ఇచ్చినా కూడా మేము ఎవరం కూడా అభ్యంతరం వ్యక్తం చేయలేదు. ఈరోజు అరవై రెండు పర్సెంట్ ఉన్నటువంటి ఈ బీసీ కులాలకు నలభై రెండు శాతం ఇస్తే మీరు ఓర్చుకోలేకపోతున్నారు. దయచేసి మీ అందరూ కూడా హెచ్చరిస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం, ఈ ఈ వేదిక ద్వారా అడుగుతా ఉన్నాం. మాకున్నటువంటి దాంట్లో ఇంకా తక్కువ చేసి ఇస్తున్నారు, మాకు కావాల్సిన వాటలో తక్కువ వస్తున్నా కూడా మేము ఓర్చుకుంటున్నాం. మాకు వచ్చే దాంట్లో మీరు ఎందుకు మీ అసూయ పడుతున్నారో మీరందరూ కూడా గుండె మీద చేసుకొని మా ద్వారా ఇన్ని ఏళ్ళు ఇన్ని సంవత్సరాలు పాలన చేస్తూ ఉన్నారు, రాజ్యం వెళ్తా ఉన్నారు, రాజ్యాధికారం అనుభవించి ఈరోజు మమ్మల్ని ఇంకా అనగదొక్కేటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మేము మేము రిజర్వేషన్ ఇస్తామని చెప్పినారు, ఇవ్వాల్సినటువంటిది బీజేపీ ప్రభుత్వం. ఈ రెండు ఖచ్చితంగా బీసీల పట్ల మీకు ఒకవేళ సానుకూలత ఉన్నా, బీసీలకు చేయాలన్నటువంటి ఉద్దేశం ఉన్నా మీరు ఈ రిజర్వేషన్ను అమలు పరచాలని చెప్పేసి మేము ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అది అయ్యే వరకు బీసీ సంక్షేమ సంఘం ద్వారా ఎటువంటి కార్యక్రమ కార్యాచరణ వచ్చినా మేము దాన్ని ముందుండి నడుపుతామని తెలియజేస్తాం. కాదు, మనకి ఇది వచ్చినటువంటి రాజ్యాంగ పరంగా రావాల్సినటువంటి అరవై రెండు శాతాన్ని ఉన్నది నలభై రెండు శాతకమే వస్తుంది. ఖచ్చితంగా ఇది మా హక్కు. ముందు హక్కు సాధించుకునే ప్రక్రియలో ఈ యొక్క ధర్నా కానీ ఈ బంద్ కానీ నిర్వహిస్తూ ఉన్నాం. హక్కు మామూలుగా అడగడం వేరు, హక్కుగా సాధించడం వేరు. కాబట్టి మేము ఆ విధంగా మేము బంద్లో పాల్గొంటాం.